ప్రవీణ్ కుమార్ ను విమర్శించే నైతిక హక్కు మానవతారాయ్కు లేదని ఓయూ విద్యార్థి నాయకుడు అలెగ్జాండర్ అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై మానవతారాయ్ చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అలెగ్జాండర్ మాట్లాడుతూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గొప్ప మహోన్నతమైన ఆలోచన కలిగిన నాయకుడని, అలాంటి వ్యక్తిపై మానవతారాయ్ వ్యాఖ్యలు చేయడం తగదని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చదివేలా అనేక గురుకులాలు ఏర్పాటు చేపించిన ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి దక్కుతుందని, ఆనాడు కేసీఆర్ ని ఒప్పించి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు విదేశాలలో చదువుకునేందుకు ఆర్థిక స్తోమత కల్పించిన వ్యక్తి అని అన్నారు. ప్రవీణ్ కుమార్ గురుకుల కార్యదర్శిగా ఉన్న సమయంలో నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించారని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటికే 40 మంది విద్యార్థులకు పైగా గురుకులాల పాఠశాలలో కలుషిత ఆహారం తిని మృతి చెందారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం తన రాజకీయ భవిష్యత్తు కోసమే ప్రభుత్వం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడని అన్నారు. గురుకుల విద్యార్థులు తల్లిదండ్రులు మానవతారాయ్కు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.